అండి అందరికీ గుడ్ మార్నింగ్. నైట్ అయితే నేను హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను. ఎందుకు వెళ్ళానంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు బ్యాక్ టైఫాయిడ్ జ్వరం అయితే వచ్చింది. దాంట్లో నాకు బ్యాక్ బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఎందుకోలే అనేసి ఒక త్రీ డేస్ ఒక అట్లా నిర్లక్ష్యంగా ఉన్నాను. తర్వాత చాలా అంటే లేలేకపోయాను అసలు మంచంలో నుంచి అనేసి నేను జగన్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను నంద్యాలలో. వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే ఎక్స్రే తీసిండ్రు. తీసిన తర్వాత నాకు ఫస్ట్ ఎక్స్రే ఇది అండి, త్రీ ఇయర్స్ బ్యాక్. ఇదేనా? ఇది కాదు, ఇది ఫస్ట్ ఎక్స్రే తీసిన తర్వాత నాకు బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది. ఎముక అనేది అరిగిపోయిందమ్మా, నీ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పిండ్రు. సర్లే అనేసి కొన్ని రోజులు కనిపిస్తుందండి మీకు. నేను మెడిసిన్స్ అయితే వాడుతూ వచ్చాను. నాకు టూ డేస్ మళ్ళీ నిన్న కాక మొన్నటి నుంచి అయితే నాకు బుధవారం నుంచి అయితే నాకు మళ్ళీ బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది. చాలా విపరీతంగా అనేది నొప్పి అనేది నొప్పి వస్తుంటే నేను మళ్ళీ నిన్న నైట్ హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ ఎక్స్రే తీసి, నిన్న తీసిన ఎక్స్రే అండి ఇది. నిన్న తీశారు, నిన్న నైట్ తీశారు. తీస్తే ఇక్కడ మధ్యలో నరం అనేది నలుగుతుందమ్మా, ఎం ఎంక ఎంక మధ్యలో నరం ఉంటుంది, ఆ నరం అనేది నలుగుతుంది, అందువల్ల చాలా పెయిన్ వస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం ఉండండి, కొన్ని పాటించాలి జాగ్రత్తలు అని చెప్పేసి ఎక్సర్సైజ్ చేయాలంటండి డైలీ ఉదయము మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ అయితే చేయమని ఇవైతే ఇచ్చారు లిస్టు. అలానే మెడిసిన్స్ ఇచ్చాడు. ఒక వన్ వీక్ మెడిసిన్స్ వాడుమ్మా, తగ్గకుంటే అప్పుడు ఏదో ఒకటి చేద్దాం అనేసి అయితే మెడిసిన్ ఇవన్నీ ఇవి మొత్తం నిన్నటి బిల్లులు, ఇదొకటి, తర్వాత ఎక్స్రేది, మెడిసిన్స్ది మొత్తం మూడు బిల్లులు, టోటల్ టూ థౌజండ్ అయింది నిన్న హాస్పిటల్కి వెళ్తే. ఓన్లీ టూ థౌజండ్ అయిందండి బిల్లులు ఇవి. నెక్స్ట్ మెడిసిన్స్ అయితే ఇచ్చారండి. ఇది ఉదయం నైట్ వేసుకోమన్నారు. ఇదైతే నిద్ర మాత్రలు ఇచ్చారు, పెయిన్కి నిద్ర రావడం లేదనేసి అయితే నిద్ర మాత్రలు ఇచ్చారు. అలానే ఇది ఉదయాన్నే పడిగడుపున వేసుకోవాలి. ఆయిల్మెంట్ నొప్పి ఉన్న దగ్గర ఆయిల్మెంట్ రాయమని ఆయిల్మెంట్ ఇచ్చారు. ఓన్లీ ఏమిట్లో ఏం తీసుకోలేదండి. హాస్పిటల్కి వెళ్తే నిన్న టోటల్ బిల్లు రెండు వేలు అయింది. అసలు నేనే షాక్ అయ్యాను. ఎప్పుడు ఇంత అవ్వలేదు, ఎప్పుడు ఒక thousand one thousand five hundred అలా అయ్యేది అనమాట. ఈసారి మటుకు x ray front back back రెండు సైడ్లు ఎక్స్రే తీసినందుకు సెవెన్ హండ్రెడ్ అయింది ఎక్స్రేకే. ఏమంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా, ఇప్పుడే ఇంకొక థర్టీ ఇయర్స్ వచ్చినాయంటే నువ్వు అసలు ఇంకా ఏం పని చేయలేవు, నువ్వు అసలు ఏం చేత కాదు అని చెప్పేశారు డాక్టర్స్. అందుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు.
బాధపడతాను నేనైతే, ఎంత బాధపడతానంటే అలా బాధపడతాను. టూ డేస్ అల్లాడాను. నిన్న కానీ ఫుల్ బ్యాక్ పెయిన్ వల్ల జ్వరం వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ మా ఆయన వచ్చి అయితే హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంకా డాక్టర్ అరిచారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా, కొన్ని పా ఎక్సర్సైజులు పాటించండి, ఇంకా ఈ ఎక్సర్సైజులు చేయడం వల్ల కొంచెం బాగుంటుంది, లేదనుకో ఇంకొక టూ ఇయర్స్ ఉంటే మీరు ఏ పని చేయలేరు, మీకు ఏం చేత కాదని చెప్పేశారు. సరే అండి.